నా భర్త వారం అవుతుంది వైజాగ్ పోయి. ఇగో బస్సు దిగిండు, ఇగో వస్తాండు ఇక ఇప్పుడు. వామ్మో, ఏం పట్టుకొత్తాండో ఏమో, వైజాగ్ నుంచి వెళ్ళి ఏం తీసుకొత్తాండో. ఆహా, వారాలు దండలు అడిగిన నేను, అక్కడ మంచి మంచి దండలు ఉంటాయి తేని అడిగిన మా ఆయనను, ఏం పట్టుకొత్తాండో ఏమో. బియ్యం ఎక్కువ పెట్టాలి.
బాగున్నావా?
ఆ, బాగున్నా బాగున్నా. ఏంది ఇప్పుడేనా?
ఇప్పుడే వస్తానా.
అంతేనా?
పిల్లలు గిట్ల అందరూ మంచిగా ఉన్నారా?
అందరు మంచిగానే ఉన్నారు కానీ ప్రయాణం మంచిగా సాగిందానే?
మంచిగా సాగింది.
మంచిగా ఉన్నదా?
కానీ ఒక విషయం చెప్పనా?
ఆ, నీ ఫ్రెండ్స్ కూడా వస్తారా?
ఇవాళ మా ఫ్రెండ్స్ వస్తారు. ఇంకా గంట వరకు ఇళ్ళ నుంచి వస్తారు.
ఆ, ఉమ్.
ఉం? వాళ్ళ కోసం ఏమన్నా చికెన్ ఫ్రై, ఒక మటన్ ఫ్రై, ఏదో ఒక గుడ్డు ఫ్రై చేసి పెడతావా? ఉం?
కుజునే అయితే నువ్వే చేసుకో బావా, నాకు చేత కాదు.
ఎందుకు చేయరాదు? కొంచెం పుణ్యం ఉంటుంది మామ.
నాకు చేసి పెట్టరాదే.
కానీ
నీ ఫ్రెండ్స్కు నువ్వు చేసి పెట్టుకుంటే అదో గొప్ప.
మళ్ళీ వాళ్ళ ముంగ నాకు పరువు పోతుంది, కొంచెం చేసి పెట్టరాదు.
లేదు లేదు, నేను చెయ్యను, నాకు చేత కాదు.
వారం రోజులు వైజాగ్ పోయి వచ్చి నాకు ఇంత రెస్పాన్స్ లేదు భర్త మీద.
కాదే, వారం రోజులు నా మొగుడు ఏం పట్టుకొచ్చిండో, ముత్యాల దండలు తెచ్చిండో, వైజాగ్ నుంచి వెళ్ళి ఏం పట్టుకొచ్చిండో అని నేను సంబరపడుకుంటా నేనున్నా. వచ్చినావు నలుగురు ఫ్రెండ్స్ తెస్తానా అని నువ్వు అన్నావు. వంటలు చేసి పెట్టు అంటే నాకు ఆ ఓపిక లేదు. నీ ఫ్రెండ్స్ కదా, నువ్వు నిలబడి దగ్గరుండి చేసి పెట్టు.
రాక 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 వస్తే భర్తకు ఏదో చేస్తాడు నేను ఆశపడతా అంటే నేను ఇచ్చిన నేను ఎట్టు చేసి పెట్టుకొని చెప్పుర్రి.
ఏముండదే, కోడిగుడ్ల పులుసు పెట్టినా బియ్యం కడుగుతానా, ఇక నువ్వు వస్తే అన్నం పెడతానా నేను చూస్తానా, నీ కోసం పెడతానని నేను చూసిన.
ఎవరు నేనా? అంటే
మీ ఫ్రెండ్స్ వచ్చిండ్రు, నువ్వే వంట చేసి పెట్టుకోరాదు, కొంచెం మంచిగా ఉంటుంది.
కొంచెం చేసి పెట్టు నువ్వే.
నా వల్ల కాదు, నాకు చేత కాదు, చేసుకుంటే చేసుకో, లేకుంటే లేదు.
వాళ్ళ ముంగ కొంచెం ఇజ్జత్ తీయకే. వాళ్ళు వస్తే ఐదుగురు వస్తారే,
ఐదుగురు వస్తేని 10 మంది వస్తే నువ్వు చేసి పెట్టుకోరాదు.
కొంచెం మేనేజ్ చేయక వాళ్ళ ముంగట కొంచెం భార్య కొంచెం నటించే కొంచెం మంచిగా ఉంటారు అదే.
ఏంటిది భార్యగా నటించమంటే నేను నీ సొంత భార్యను కాదా ఏంది?
ఆ? భార్యగా భర్త మంచిగా చూసుకున్నట్టుగా చెప్పమంటానా?
భార్యవు నువ్వు భర్తను మంచిగానే చూసుకుంటా.
అబ్బో వాళ్ళే అబ్బో వీని భార్య బాగానే చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు అనుకోవాలి.
మేనేజ్ ఏంటిది, నా గీనేజ్ ఏమున్నది నీకు?
కొంచెం మేనేజ్ చేయి. నీకు చాక్లెట్ ఇస్తా కానీ నీకు వైజాగ్ నుంచి చాక్లెట్ పట్టుకొచ్చిన,
చాక్లెటా? ఏ రూపాయి చాక్లెటా, 2 రూపాయల చాక్లెట్ నువ్వు పట్టుకొచ్చింది?
నీకు 150 రూపాయలు చాక్లెట్ పట్టుకొచ్చిన.
నీ 150 రూపాయల చాక్లెట్ నాకు అవసరం లేదు కానీ నీ ఫ్రెండ్స్లకు నువ్వే వంట చేసుకొని అన్ని పెట్టుకొని నువ్వు ఉండు. నాకు చేత కాదు, నా వల్ల కాదు.
ఎవరు నేను పోయి మార్కెట్ పోయి నేను తెచ్చుకో వండి పెట్టాను వాళ్ళకు.
నువ్వు మార్కెట్కి పోయి కూరగాయలు తీసుకొచ్చుకొని చికెన్లు మటన్లు తీసుకొచ్చుకొని నేను అన్ని రెడీలో చేసి నువ్వే వంట చేసి వాళ్ళ పెట్టుకున్నా. నా వల్ల కాదు, నాకు చేత కాదు, నాకు ఓపిక కూడా లేదు. తెల్లందాక వాన పడి పడి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఇగో ఇప్పుడే ఇట్లా కూర్చున్నా.
కొంచెం ప్లీజ్ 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 కొంచెం ప్లీజ్.
నైట్ ఉరుములు మెరుపులతోంటే నాకు ఇట్లా ఉంటే నేను ఆగమాగం ఉన్నా నేను.
నేను వాళ్ళ ముంగర మంచిగా చూసుకుంటాను. ఒక్క మాట అన్ననే ఇంత కోపం కూడా రానియాను.
ఆ టైంలో మరి నా కోపం వస్తే నిన్ను రెండు కొట్టుకుంటేనే చూసుకోవచ్చా?
చికెన్ ఫ్రై గింత అంత పావు కేజీ, అర కేజీ మటన్ది, గుడ్లు ఒక 50దే.
50 గుడ్లు.
మరి ఎందుకంటే వాళ్ళు గెస్ట్ కానీ కొంచెం ఎట్టైనా గెస్ట్ వాళ్ళకు చూడకపోతే ఎట్టనే.
ఆ గెస్టులకి ఇవన్నీ నేను ఉడకబెట్టి, ఇవి గుడ్లు గోలిచ్చి, చికెన్ ఫ్రై చేసి, మటన్ ఏంపి, నా వల్ల కానే కాదు, నేను చేసి పెట్టను. ఏదంటే ఒక ఐటమ్స్ ఏదో నీకోసం చేసి పెడతా కానీ నీ ఫ్రెండ్స్లకు వచ్చే వరకు నేను చేసి పెట్టాలంటే నా పానం ఉంటుందో ఊసిపోతుందో నాకే అర్థమైతే.
నువ్వేది అడిగిత్తా.
ఏం అడుగుతా?
నువ్వేది అడిగిన ఇత్తా.
ఆ?
ఆ.
నేను ఏది అడిగినా ఇస్తావా?
ఒక్క 2 రోజులు, ఒక్క 2 రోజులు ఇక్కడ ఉండిపోతారా?
ఆ, ఉండండి. కాదంటే వంట నువ్వే చేసి పెట్టు.
వాళ్ళకాడ పల్లెటూరు బాగా ఇష్టం అట, అందుకే అక్కడి నుంచి ఇక్కడ వస్తారు. ప్లీజ్, అర్థం చేసుకోవే నువ్వు, అర్థం చేసుకోవే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, నన్ను కొడతానికి వస్తానవా, నన్ను మింగుతానికి వస్తానవా, నన్ను ముద్దు పెట్టుకోవడానికి వస్తానవా? నాకు అది అర్థమైతే లేదు నువ్వు.
నీ ముద్దులు చల్లకుండా ముద్దులతో ముచ్చట ఇంత దూరం అయిపోయారు అందుకనే నాకు కాదే, కొంచెం మేనేజ్ చేయ కొంచెం వాళ్ళు వస్తే.
కాదే, నీ ఫ్రెండ్స్ వస్తే 10 రోజులు కాదు, 20 రోజులు ఉండవను, అన్ని స్టాకులు తీసుకొచ్చి పెడతా. చేసి నువ్వే పెట్టుకొని దమ్ము ఉన్నదని ఇగో తామ్ ఇగో ఇగో ఈ దమ్ము చూపించుకో. నాకు తెలియదు, నేను చెయ్యను.
కొంచెం ఎట్లనే పో.
ఏయ్, నాకేం పని పాట లేకుంటే ఏం చేసినట్టు నేను ఏదో బియ్యం పెట్టుకోవాలి, అన్ని పనులు ఎక్కడి అక్కడనే ఉన్నా, నాకేం పని పాట లేదా? ఆగు.
కొంచెం నా మాట వినవానే?
ఏంటిది ఏంటిది? పని పాట లేకుండా నాకు నేను బియ్యం కడుక్కోవాలి, కూరగాయల సన్నం ఇట్లా వండి పెట్టాలి.
చేసి పెట్ట వాళ్ళకు.
ఎక్కడ
కాదే, మరి వాళ్ళు వస్తారు ఇబ్బంది అయింది కాదనే. ఆ?
నువ్వు ఉన్నావు చేసి.
నువ్వు ఏది అడిగిన ఇస్తానే.
ఆ?
ఏది అడిగిన ఇస్తానే, కొంచెం నా మేనేజ్ చేయి, కొంచెం మేనేజ్ చేయి.
కాదే, వైజాగ్ పోయిన ఏం బ్యాగులు ఏం పట్టుకొచ్చినా?
ఆ?
ఏం పట్టుకొచ్చినా?
నీకు దండ పట్టుకో, ఒక మంచి దండ పట్టుకొచ్చింది.
ముత్యాల దండలు పట్టుకొచ్చినావా?
పట్టుకొచ్చిందే.
ఇప్పుడు ఆ దండ పట్టుకొచ్చినందుకు నీ ఫ్రెండ్స్లకు నేను వంట చేస్తా, కానీ నన్ను ఒక్క మాట కూడా అనొద్దు.
ఆ?
ఆ.
ఒక్క మాట నేను ఆడ కుర్చీ ఆడకు వేసి కూర్చోబెడతా.
ఆ.
అంతే, వాళ్ళకి ఏం లేదు, నా థమ్స్అప్ ఇస్తాను, కూర్చోబెడతా అంతే. తింటారు. పాపం యాకన మంచిగా చేసిండ్రా అని దావత్ ఇచ్చిందని వాళ్ళు అనుకోవాలి.
సరే. వైజాగ్ నుంచి వెళ్ళి వస్తాను కదా, వంటలు చేస్తానని ఇక వంటలు చేస్తాను, అందుకు ఒప్పుకుంటానని.
ఆ?
ఆ, వైజాగ్.
ఒప్పుకుంటాగా?
ఆ, ఒప్పుకుంటా.
మనం ఏమనగా?
ఏమనను.
చేసి పెడతాగా?
చేసి పెడతా.
ఇప్పుడు పోతా, అన్ని పట్టుకొచ్చి ఇస్తా.
ఆ.
డబ్బులు చేసి పెట్టవరా?
ఓకే.
సరే, thanks, thanks. మస్తు ఒప్పుకో, నేను మొండిదైనా మంచిగా ఒప్పుకోనే. కానీ నువ్వు ఒప్పుకో అనుకుని మంచిగా ఒప్పుకోను. అబ్బో నీతో పెట్టు. మరి నేను వాళ్ళ ముంగల మనం ఏమనకే ఇప్పుడు చెప్తున్నా.
ఏమనను.
నిన్ను కూడా మంచిగా చూసుకుంటా.
అంతేనా?
వాళ్ళ ముంగట.
సరేలే.
గెస్ట్ ముంగట ఏమనకు.
ఆ.
ఓకేనా?
ఓకే.
లైక్ కొట్టు.
లైక్, షేర్.
సరే మరి.
ఆ.